ఏం ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏం జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా జనరల్ గా సెటిల్ అయి పెళ్లి చేస్తుంటారు ఇది పెళ్లి చేస్తుంది సెటిల్ అయ్యి కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా అయ్యో ఫ్యాషన్ ఫోటో స్టూడియో అదే గుంటలకే వాటికి ఫోటోలు చేస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏటిం బా సెట్ అయిందిరా మరి అంతటాలుగా చెప్తే పెట్టురా అనుకోకుండా వేణువా అని కలిశానురా సుధాతే చనిపోయి చాలా రోజులు అవుతుందంట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేను ఎంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉంది అని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యేజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరు లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా బావా ఆ టైంలో చచా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవటానికో మాటలో విననుకో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడము బాగుంటుంది కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యా ఆ మాట కొద్దిగా వెయిటింగ్ ఇప్పుడు ఏంటి నీకు పార్ట్నర్ కావాలంతే కదా మాకు కొద్దిగా మేము చూసుకుంటాం క్లాస్లో అంత మంది అమ్మాయిలు ఉన్నారు ఒక్కరు కూడా ఇదిగో பிரాంకా ఎటన్నావా విషయం చెప్పరా ఆ అదే మన విరాట్ తెలుసు కదా ఏం గండి అనెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు మరి నువ్వు ఏమంటావ్ బాడి గురించి నాకు చెప్పుకు చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదుగా బాయ్ హలో శ్రుజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఇప్పటికే నలుగుర్యయ్య అనలిస్ట్ లో విరాట్ కోగే అయితే ఐదో వడ అవుతాడు వదలే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరు ఉన్న చూస్తున్నారు బా నీ కరెక్ట్ అయిన జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ అయిన జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గానీ నేను చెప్పిన డైలాగ్ గుర్తొచ్చింది అనుకో ర్యాం పాడేస్తారా బాబు ఊరుకోరా నర్సింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ ఎన్నిసార్లు అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి సరే తనకు పెళ్లి తెలియదు కనుక్కోండి రాచ్చితంగా ఉంటుంది ఎరా దొరికిందా ఐడి దొరికింది రే బావా కడ సింగిల్ అని పెట్టిందిరా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసి పెట్టు ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని వెతికి జోలు వెతకడం మానేస్తాం నీ రాసి రా ఏం బావ ఇంకా డౌట్ పడతావు నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా ఇంజనీ అనుంచండి అవసరమైతే లేపుకొచ్చేస్తాను आप विराट साब हैं ना साहब? हाँ। huh? आप विराट साब हैं साहब। विराट साहब हैं आप। huh? साहब जी, विराट साहब आ गए साहब जी, विराट साब आ गए। साहब जी। चुस्तवार, पनडुक करने वालों जलसेंटे, वेटिंग रहा। ससुर जी, अंकल। हे विराट, व्हाट अ सर्प्राइज मैन। आमिन, ग्रेट टू सी यू। थैंक्स गुड। कम क <laughs> you know what uh, rashi used to talk lots and lots about you <laughs> uh, by the way would you like to have tea coffee or something uh, yeah sure why not why not yeah yeah <laughs> one second brother. one second hey rashi you have a pleasant surprise talk to him <laughs> hey virat హాయ్ రాశి నైస్ మ్యాన్ నో మై టిక్ రావడం నేను అక్కడ ఉంటే ఎంత బాగుండేది ఇంకేంటి ఎలా ఉన్నావ్ టెల్ మీ ఆ యా ఎనీ గుడ్ న్యూస్ వాట్స్ హ్యాపెనింగ్ ఆర్ యు గెటింగ్ మ్యారీడ్ ఆ ఓ సారీ ఐ ఫర్గాట్ ది గ్రేట్ లెజెండ్ సోలో బ్రదర్ కే సో బెటర్ లీడర్ విరాట్ ఎందుకు పెళ్లి చేసుకుంటాడలే ఆ యాక్చువల్లీ రాశి నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది అదే పెళ్లి గురించి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేసాం లాస్ట్ వీక్ బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది

నాట్ ఇంటెస్టెడా ఇంకా చాలా మంది ఉంటారులేబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే సిగ్గుపడుతుంది అయింది బాబోయ్ అలా సూతుంది ఏంటివిడేదో క్లారిటీ తెచ్చుకుంటారా బాయ్ అది ఎవడే నేను కాపాడాలి మేడం యు సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మాట్రిమనీ సైట్ బై మిస్టేక్ ను లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మనిద్దరు పెళ్లి గురించి పెళ్ళి లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి మేడం వాట్ ఆర్ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంటలు వస్తున్నాయి కదా నా ఒక్క ట్రక్ మీ తెల్ల పాయింట్ మ్యాచ్ అవుతా అనుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏంటండి ఏంటి ఆలోచించాలి నువ్వు విడదీసిన జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవకండి మేడం ఫీల్ అవకండి నేను నీకు సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ గురించి పోతే ఆలోచించండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ バイバい。<タッ>